Hi friends, welcome to Nagaraju G N channel. జనవరి ఐదవ తారీఖు శనివారం ఆదివారం రోజు అయితే మళ్ళీ వీడియో అయితే తీయడం జరుగుతుంది. మన సోమశంకర్ అన్న గారివి చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి సైజుల్లో ఉన్నాయి ఎద్దులుగా. నేవర్లే చూసుకోవచ్చు ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి కలర్లో అయితే ఉన్నాయి. తప్పులు అయితే ఏ తప్పులు లేవు. చూస్తున్నారు కదా ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో. అక్కడ కనిపించే ఎద్దులు అయితే మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఇవి చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో, భారీ సైజుల్లో అయితే ఉన్నాయి ఇవి అయితే. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. మళ్ళీ ఇప్పుడు అన్నగారు అయితే వస్తారు, ఏ ధరలు అయితే చెప్తారు కనుక్కుందాము. అన్న ఈ కాడ ఏం చెప్పినా అనేవి?
ఒకటి నలభై ఐదు చెప్పిన.
ఒకటి నలభై ఐదు. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
కలిసిన
కలిసినాయా? పనికి ఎట్లా వస్తాను?
ఇదో సైడే అంటే
ఇప్పుడు ఎట్టుంటే అట్టే. రెండు సైడ్లు రావా?
రావు రావు
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష నలభై వేలు అనేవి
నలభై ఐదు
ఒక లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. ఎద్దులు మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు పనికి ఎట్టుంటే అట్టే. ఇది కనిపించేది రైట్ సైడ్, ఇది లెఫ్ట్ సైడ్. మళ్ళీ మార్చి అయితే రావంటున్నాడు అన్న అయితే. చూసినారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో, పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మరి అటు సైడ్ ఉన్నాయి, అవి ఏం ధరలు చెప్తారో కనుక్కుందాము. అన్న అవి ఏం చెప్పినావు అనేవి?
ఇవి ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై. ఒక పక్క రెండు పక్కల ఇవి కానీ ఇప్పుడు ఎట్టుంటే అట్టేనా?
ఇదో సైడే. ఈ రెండు సైడ్లు వెళ్తారు.
రెండు సైడ్లా?
ఆ పక్కన
చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మళ్ళీ రెండు సైడ్లు అయితే చెప్పినాడు. ఒక లక్ష ముప్పై వేల ఇవి అయితే ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరిగింది. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో అన్న సోమశంకర్ గారి ఎద్దులు ఇవి. ధరలు ఏమైనా ఫిక్స్ ఉంటాయో మళ్ళీ అది మాట్లాడుకోవచ్చు, అడుగు అడుగుదాం అన్న అయితే. చూసినారు కదా ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? అటు ఇటు
మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు.
ధరలు మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ అయితే లేదు.
లేదు ఫిక్స్ అట్లేమో.
మీ నెంబర్ చెప్పనా?
తొంభై ఒకటి డబల్ జీరో
తొంభై ఒకటి డబల్ జీరో
యాభై రెండు అరవై పన్నెండు.
యాభై రెండు అరవై పన్నెండు. రేపు మార్కెట్కి వెళ్తాయి అనేవి? ఏ మార్కెట్ కన్నా?
వెళ్తాం పదకొండు, సోమవారం పదకొండు.
సోమవారం పత్తికొండ. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ సోమవారం పత్తికొండకైతే వస్తాయంట. అక్కడ ఏమైనా కట్టు చూసేదానికి ఉందన్న?
ఉంది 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 ఉంది.
కట్టు చూపెడతారా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు ఎవరికన్నా ఎద్దులు నచ్చినట్టయితే రేపు పత్తికొండ మార్కెట్కి అయితే వస్తాయంట. మళ్ళీ అక్కడ మీరు కట్టి చూసుకోవచ్చు అంటున్నాడు.
ఇది బాగా సన్నగా ఉన్నది.
ధరలు అయితే ఫిక్స్ లేదు, మాట్లాడుకోవచ్చు అంటున్నాడు అన్నగారు అయితే. ఆయన నెంబర్ చెప్పినాడు కానీ నెంబర్కి కానీ కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోవచ్చు, చూసుకోవచ్చు. కాళ్ళు కానీ ఏ తప్పులు అయితే లేవు. మంచి సైజుల్లో అయితే ఉన్న ఎద్దులు అయితే.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చినట్టయితే అన్ని రకాలుగా చూసుకోండి. ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా తుమ్మలబీడు నుంచి అయితే. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. మళ్ళీ లైక్ అయితే కంపల్సరీ లైక్ కొట్టండి. మళ్ళీ ఇలాంటి వీడియోలు మరొకరికి షేర్ కావాలంటే మీరు తప్పనిసరి లైక్ అయితే కొట్టండి. ఇలాంటి వీడియోలు ఎన్నో తీస్తుంటాను, మీకు అందుబాటులో చేస్తాను వీడియోలను. చూసినారు కదా, ఇలాంటి పెద్ద సైజులో అయితే తుమ్మలబీడికి అయితే వస్తుంటాయి. మళ్ళీ తప్పనిసరి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం.